ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని saakshaatkaaramu అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. మానవ నిర్మాణము కూడా చక్కగా విశ్వ నిర్మాణమును పోలి ఉన్నది. ఏ విధముగా ఈ ఘనరూపమగు బాహ్య విశ్వము వెనక అసంఖ్యాకములగు నితర సూక్ష్మాతి సూక్ష్మ రూపములకు విశ్వములున్నవో అట్లే మానవుని ఈ స్థూల భౌతిక రూపము వెనుక అసంఖ్యాకములకు సూక్ష్మాతి సూక్ష్మములకు రూపములు గలవు. అన్నింటికంటెనూ వెలుపలనున్న రూపము ఈ స్థూల శరీరం. దాని వెనక సూక్ష్మ శరీరమును కారణ శరీరమును ఉన్నవి. ఈ మూడు బాహ్య రూపములే కాక లెక్కలేనన్ని ఇతర రూపములు కలవు. అవి ఎంత సూక్ష్మ రూపములైనవనగా వాటిని విఘ్నులు శరీరములనక ఆత్మను చుట్టి ఉన్న సన్నని పొరలందురు. లెక్కకు మిక్కుటముగానున్న వీటికొక్కొక్క దానికి పేరు పెట్టుట నిజముగా బహుదుర్ఘటము. అతి సూక్ష్మమైన దాని నుండి అతి స్థూలమైన దాని వరకు గల లెక్కనేనన్ని ఈ రూపములతో మానవుడు విశ్వమునకు ఒక యథార్థమైన ప్రతిరూపముగా ఈ భౌతిక ప్రపంచమున వెలుగొందుచున్నాడు. అట్టి విశ్వములన్నింటి కన్నను బయటనున్న పరిధి నుండి అన్నింటికన్నా అంతరతమమగు కేంద్రము లేక పూజ్యము వరకు గల సంపూర్ణ వృత్తముగా ఒప్పారడి సమస్త భగవత్ సృష్టి మానవుని ఉనికికి చెందిన అంతరతమగు కేంద్రము లేక పూజ్యమును భగవత్ సృష్టి యథార్థముగా ఒకటే. భగవత్ సాక్షాత్కారము అనగా ఆత్మ సాక్షాత్కారమే. ఆత్మ సాక్షాత్కారమనగా భగవత్ సాక్షాత్కారమే. సమస్త విశ్వమును ఒకే బిందువు పూజ్యము నుండి పరిణామ క్రమమున ఏర్పడినది. అట్లే మానవుని ఉనికి కూడా అదే బిందువు నుండి వృద్ధి చెందినది. సృష్టి కాలమునకు పూర్వము కేవలము మూల కారణమే ఉండినది. సకల వస్తువులను తమ తమ ప్రత్యేకతలను కోల్పోయి మనకు నేడు కానవచ్చు సృష్టి సర్వము ఆ మూల కారణములోనే లీనమై బహు సూక్ష్మ రూపమున నుండెడిది.
మహావృక్షపు చిన్న బీజమునందువలే అత్యంత సూక్ష్మ రూపమున కేంద్రము సర్వసృష్టిని అంతర్లీనము కావించుకొని ఉండెను. ఇట్లు అత్యంత లఘు రూపము గొని ఉండిన మూల కారణమే మనమీనాడు కాంచుచున్న విశాల సృష్టి కేంద్రము. గుప్త స్థితిలోనున్న చలనములు అతి సూక్ష్మ రూపమున నుండు సర్వ సృష్టి ఇవి అన్నీయూ నొకటిగా సమీకృతమై సమయమాసన్నమైనంతట సృష్టికి కారణభూతములైనవి. సృష్టి కాలమున ప్రతి ఒక్కటియు రూపమును దాల్చ ఆరంభించినది. మానవుడు కూడా తన ప్రత్యేక రూపమును దాల్చినాడు. మానవ నిర్మాణంలో వ్యక్తిత్వమును గూర్చిన ఎరుకయే తొట్ట తొలి పొర. అటుపై ఒకటి తరువాత ఒకటిగా పొరలు చేరుచూ పోయినవి. అహంకారము అభివృద్ధి కాదొడగినది. చివరికది ఒక స్థూల రూపము ధరించినది. మనస్సు, ఇంద్రియములు, బుద్ధిశక్తులు పనిచేయుచు మరికొంత స్థూలత్వము ఏర్పడుటకు దోహదకారులైనవి. శారీరక మానసిక చేష్టలు సంస్కారము ఏర్పడుటకు దారితీసినవి. చివరికి ఇప్పుడు మానవుడు అత్యంత స్థూల రూపముతోనున్నాడు. ఈ స్థూల రూపము బయట స్థూల శరీరమును, లోపల సూక్ష్మ శరీరములు మరియు పొరలు కలిసి ఏర్పడి ఉన్నది. ఈ వెలుపలి ఘనస్థితి నుండి మనము ఒకటి తరువాత నొకటిగా సూక్ష్మ స్థితులు దాటుకొనుచు తిన్నగా కేంద్రం వైపు పోవుదుము. స్థూల శరీరము నుండి మనశ్శరీరమునకును అటుపై కారణ శరీరమునకును అడుగడుగున సూక్ష్మతరమగుచూ తక్కిన పొరలను దాటుకొనుచూ పోవుదుము. ఇందుకు సాధారణముగా అనుసరింపబడు విధానము కర్మ, ఉపాసన, భక్తి, జ్ఞానము అని మూడుగా విభజింపబడినది. వివిధ మతములకు ఇది ఒకే ఆధారముగానున్నది. ఈ విషయమును అనుసరించబడు ప్రాథమిక సాధనలు 4. సాధన చతుష్టయము దాదాపు అంతటా ఒక్కటే. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సృష్టికి మరియు మానవుని నిర్మాణానికి పోలికను చెప్తున్నారనమాట. ఏ రకంగా ఈ సృష్టి ఇప్పుడు మన కంటికి కనిపిస్తోంది కదా, ఇది ఒక ఘన రూపం అన్నమాట. ఈ బాహ్యంగా మనకు కనిపిస్తున్నటువంటి ఈ విశ్వం, దీని వెనుకల అసంఖ్యాకములైనటువంటి సూక్ష్మ రీతిలో ఉండేటువంటి విశ్వాలు ఎన్నో ఉన్నాయి. ఈ స్థూలమైనటువంటి భౌతిక రూపం వెనుక చాలన్ని సూక్ష్మాతి సూక్ష్మములైనటువంటి విశ్వాలున్నాయి. అలాగే మనిషి యొక్క స్థూలమైనటువంటి ఈ భౌతిక స్వరూపం వెనకల అసంఖ్యాకములైనటువంటి సూక్ష్మాతి సూక్ష్మములైనటువంటి ఎన్నో రూపాలున్నాయి.
అన్నింటికంటే బయట కనిపిస్తూ ఉండేది ఏంటంటే ఇది స్థూల శరీరము. ఈ స్థూల శరీరం వెనకల సూక్ష్మ శరీరం ఉంది, తర్వాత కారణ శరీరం ఉంది. ఈ మూడు బాహ్య రూపంలే కాక లెక్కలేనన్ని ఇతర రూపాలు కూడా ఉన్నాయన్నమాట లోపల. అంటే స్థూల శరీరం వెనకల సూక్ష్మము, సూక్ష్మం వెనకల కారణము, కారణం వెనకల ఇంకెన్నో ఉన్నాయి. కాకపోతే ఆ ఎన్ని లెక్క లేనన్ని ఉండేదాని నుంచి వాటిని శరీరాలు అనకుండా వాటిని ఏమన్నారు? పొరలు, ఆత్మ చుట్టూ ఉండేటువంటి పొరలు అన్నారన్నమాట. ఎవరు? విఘ్నులు. కాబట్టి లెక్క చేసేదానికి చాలాగా ఉండేదాని నుంచి వీటిని ఒక్కొక్కదానికి పేరు పెట్టేది కష్టం కాబట్టి దీన్ని ఏమన్నారు? పొరలు అన్నారు. అతి సూక్ష్మమైనటువంటి దాని నుండి అతి స్థూలమైనటువంటి దాని వరకు ఉండేటువంటి లెక్కలేనన్ని రూపాలతో మనిషి విశ్వానికి ఒక యథార్థముగా ప్రతిరూపంగా ఈ భౌతిక ప్రపంచానికి వెలుగొందుచున్నాడనమాట. అంటే అటువంటి విశ్వము అన్నింటికన్నా బయట ఉండేటువంటి పరిధి నుంచి అన్నింటికన్నా అంతర్గతమయ్యేటువంటి కేంద్రం లేక పూజ్యం. పూజ్యం అంటే శూన్యము అంటారన్నమాట దాన్ని. శూన్యం, సున్నా వరకు సంపూర్ణంగా ఒక వృత్తంగా ఏర్పాటైంది అని బాబూజీ గారు చెప్తున్నారు. మనిషికి సంబంధించినటువంటి అంతర్గతమైనటువంటి ఆ కేంద్రము, మరి భగవంతుడు సృష్టి చేసినటువంటి ఈ విశ్వము యొక్క కేంద్రము రెండూ ఒకటే, అది ఒకే బిందువు, అది శూన్యము అని బాబూజీ గారు చెప్తున్నారనమాట. కాబట్టి మనిషి యొక్క ఉనికి కూడా అదే బిందువు నుంచే వృద్ధి చెంది వచ్చింది. ఏ బిందువు? ఆ కేంద్ర బిందువు. అంటే మనిషి యొక్క కేంద్రము ఈ మొత్తము సృష్టి అంటే ఈ విశ్వం యొక్క కేంద్రము ఒకటే అని చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని చాలా కష్టంగా అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది కదా. దీన్ని చాలా సింపుల్గా అంటే చాలా సులభంగా మనం అర్థం చేసుకోవాలా, పోల్చుకోగలగాలంటే దానికి కొద్దిగా మనము విశ్లేషించాలన్నమాట. ఏంటి అంటే ఇప్పుడు మనకి మన కంటికి విశ్వం అంటే మనకి మొత్తం విశ్వం అంతా ఏం కనిపించదు. మనకి భూమి కనిపించవచ్చు, ఆకాశం కనిపించవచ్చు, చెట్లు చేమలు మన చుట్టూ ఉండేది కనిపించవచ్చు, ప్రాణులు కనిపించవచ్చు, పక్షులు కనిపించవచ్చు, కొండలు కనిపించవచ్చు, పుట్టలు కనిపించవచ్చు, లేదా మనుషులు కనిపించవచ్చు.
ఇంత కనిపిస్తుంది. దీన్ని మనము ప్రపంచము, విశ్వము అని అనుకోవచ్చు. కానీ నిజమైనటువంటి విశ్వం ఎక్కడుంది? అది అనంతంగా ఉంది అసలు. దాన్ని శాస్త్రజ్ఞులు దాన్ని ఒక సౌరమండలముగా, అంటే సౌరమండలం అంటే సూర్యుడు, మరి మన భూమి, మరి ఇంకా ఉండేటువంటి మిగతావన్నీ గ్రహాలు, ఇవన్నీ కలిసి ఒక సౌరమండలంగా చేశారు. అటువంటివి ఎన్నున్నాయో, సూర్యుడు లాంటి నక్షత్రాలు ఎన్నున్నాయో ఈ విశ్వంలో ఎవరికీ తెలియదు. మనకు భూమే కనిపించదు, ఎందుకంటే మనం భూమి లోపల ఉన్నాం కాబట్టి. అంటే భూమి అని అంటే మనకి మట్టి కనిపిస్తుంది, కింద నేల చూసుకుంటాం అంతే. కానీ విజ్ఞానులు ఏం చేశారు, దాన్ని చాలా సంశోధన చేసి ఆ భూమి ఇలా ఉంటుంది, గుండ్రంగా ఉంటుందని చెప్పి తర్వాత దాన్ని అంతా ఇప్పుడు మనకి ఫోటోలన్నీ కనిపిస్తున్నాయన్నమాట. శాటిలైట్లో పైనకి వెళ్ళి భూమిదంతా తీసి వాళ్ళు చిత్రీకరణం చేసి ఈ భూమి అంటే ఇలా కనిపిస్తుంది అనేది అందరికీ ఇప్పుడు తెలిసి వచ్చింది. అంటే ఈ పరిశోధన ద్వారా వాళ్ళు తెలుసుకోగలిగినారు. ఈ స్థూలమైనటువంటి రూపము మనకి తెలిసి వచ్చిందనమాట, ఈ రకంగా ఉంటుంది అని. అలాగే మనిషి యొక్క స్థూలమైనటువంటి రూపం అందరికీ తెలుసు, మన స్థూల రూపం ఎలా ఉంటుంది అనేది. మరి అయితే ఈ సూక్ష్మ రూపం అంటే ఏంటి అనే ప్రశ్న రావచ్చు మనకి. అది అర్థం కావాలి కదా. ఇప్పుడు సూక్ష్మ రూపం అంటే ఏంటి అంటే అందరికీ తెలుసు, కానీ దాన్ని కొద్దిగా గాఢంగా లోతుగా ఆలోచిస్తే అందరికీ తడుతుంది ఇది ఏమి అనేది. ఇది ఏంటి అంటే ఇప్పుడు మనము మన స్థూల రూపాన్ని చూస్తున్నాం పొద్దున్న లేసింతోనే, కానీ రాత్రి పడుకుంటాం కదా, పడుకున్నాక మన స్థూల రూపం మనకు కనిపిస్తుందా? కనిపించదు. మరి అప్పుడైతే మనం ఉన్నామా? ఉన్నాము. మరి ఏ రూపంలో ఉన్నాము? సూక్ష్మ రూపంలో ఉన్నాము. అవునా? కల వస్తుంది, కలలో అంతా తిరుగుతుంటాం, ఎక్కడో వెళ్తుంటాం, అక్కడెక్కడో పరిగెడుతుంటాం, లేదా ఇంకెవరితోనో మాట్లాడుతుంటాం. అంటే ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళతో మాట్లాడుతున్నామా, లేకపోతే ఈ ప్రపంచంలో ఉండేటువంటి స్థూల వస్తువులన్నీ మనకు కనిపిస్తున్నాయా? లేదు. అక్కడ ఏదో ఒక సూక్ష్మమైనటువంటి ప్రపంచం ఉంది, అక్కడ మనం కూడా చాలా సూక్ష్మంగా ఉంటాం అక్కడ. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను అందరికీ. ఆ సూక్ష్మమైనటువంటి శరీరం, అది ఒక శరీరం మనకు, అక్కడ ఒక ప్రపంచం ఉంది, విశ్వం ఉంది. తర్వాత ఏమవుతుంది, కొద్దిసేపు అయ్యాక ఎక్కడున్నామో తెలియదు, గాఢమైనటువంటి నిద్రలోకి వెళ్ళిపోతాం. ఆ నిద్ర నుంచి మళ్ళీ బయటకు వచ్చాక అప్పుడు తెలుస్తుంది, అబ్బా ఎంత గాఢంగా నిద్ర వచ్చిందబ్బా మనకు అనుకుంటాం. మరి అక్కడ మనం ఉన్నామా? ఉన్నాము. అంటే సూక్ష్మ రూపంలో ఉన్నామా? లేదు. స్థూల రూపంలో ఉన్నామా? లేదు. మరి అయితే అదేది? అక్కడ ఒక రూపం ఉంది మనకి, అది కారణ శరీరం అన్నారనమాట దాన్ని. ఆ కారణ శరీరాన్ని అక్కడ మనం గాఢమైనటువంటి నిద్రలో ఆ కారణ శరీరంలో ఉంటామన్నమాట. అప్పుడు ప్రపంచం లేదా అంటే తెలియదు మనకి, ఎందుకంటే అది సూక్ష్మమైనటువంటి శరీరానికన్నా ఇంకా ముందుకు వెళ్ళిపోయింది.
దాని తర్వాత ఇంకెన్నో ఉన్నాయని చెప్తారు బాబూజీ గారు. అది అయ్యాక ఆత్మస్థానం అంటారు. అంటే మనిషి ఒక ఆత్మ ఈ అన్ని శరీరాలలోనూ ఇలా పోతూ వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్థూల శరీరంలో కొన్ని గంటల సేపు, సూక్ష్మ శరీరంలో కొన్ని గంటలు, కారణ శరీరంలో ఇంకా కొన్ని గంటలు ఆత్మ తన తిరుగుతూనే ఉంటుందన్నమాట. ఇటు జర్నీ రావడము పోవడం ఇలాగ. అంటే ఇదంతా ఏం చెప్తుంది అంటే మనం ఇప్పుడు చూస్తుండేటువంటి శరీరం కాకుండా వేరే శరీరాలు రెండు మనకు తెలిసి వస్తాయి కొద్దిగా సూక్ష్మంగా మనము ఆలోచన చేస్తే. దానికన్నా వెనక ఇంకా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నాయి. అంటే దీనికి ఏం కావాలి? సంశోధన కావాలి. బాబుజీ మహారాజ్ గారు అటువంటి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి ఆయన సూపర్ కాన్షియస్ స్టేట్ అని చెప్తారు బాబుజీ గారు దాన్ని. ఆ స్థితికి వెళ్ళి సంశోధన చేశారన్నమాట. చేసి అరే ఇది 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 ఇలా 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 అని అంతా చెప్తున్నారు మనకు. అంటే ఇప్పుడు మనకి కొద్దిగా ఆచూకీ తెలిసింది. ఇప్పుడు దీన్ని మనం నిజంగా తెలుసుకోవాలంటే మనం కూడా అటువంటి స్థితికి వెళ్ళాలి, మనం కూడా సంశోధన చేయాలి, పరిశోధన చేయాలి. కాబట్టే బాబుజీ గారు ఏం చెప్తారంటే ఈ సాధన చేసేదంతా ఒక లెక్క. సాధన చేసి ఒక స్థితికి వెళ్ళాక అభ్యాసి, ప్రతి ఒక్క అభ్యాసి సంశోధన చేయాలి అని చెప్తారు, పరిశోధన చేయాలి అని చెప్తారు. అంటే మనం ఇక్కడ ఏం చేయాలి? రీసెర్చ్ అని చెప్తారంట. అంటే రీసెర్చ్, ఉన్నదాన్ని వెతుకు, ఏముందో దాన్ని వెతుకు, దాని లోతులోకి వెళ్ళు, దిగు, తెలుసుకో దాని సూక్ష్మతని. అది చెయ్యాలి ప్రతి ఒక్క అభ్యాసి. అప్పుడైతే బాబూజీ గారు ఏం చెప్తున్నారనేది అర్థమవుతుంది. లేకపోతే అబ్బో పెద్ద చిక్కుగా ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటే స్థూలత్వానికి అంటుకొని ఉన్నాం కాబట్టి. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనది అర్థం కావాలంటే ఎలాగా? అరే మనం కూర్చున్న గదిలో గాలి ఉంది చూడు అంటాం. గాలిని చూడాలి అంటే చూడు అంటే ఎక్కడి నుంచి చూస్తాం మనం? చూడడానికి అవుతుందా? అవ్వదు. ఎలా అంటే మనం దాన్ని అనుభవిస్తాము, గాలి ఉంది లేదు అనేదాన్ని. ఎందుకంటే ఊపిరాడతాం కాబట్టి, తెలిసి వస్తుంది కాబట్టి ఉష్ణతని అనుభవిస్తాం. అంతేగాని దాన్ని చూస్తామా? చూడ్డానికి అవ్వదు. చల్లదనాన్ని అనుభవిస్తాం, చూడ్డానికి అవ్వదు. అంటే దృష్టితో చూసేదానికి అవ్వదు. ఇది దీన్ని మన శరీరంలోని ఈ ఒక సూక్ష్మమైనటువంటి మన చర్మము అనుభవిస్తుందన్నమాట. మన స్కిన్ పంచేంద్రియాలలో ఒకటైనటువంటిది.
అది అనుభవిస్తుంది. కానీ ఇప్పుడు ఈ స్థితిలో ఏం చెప్పారు, ఇది పంచేంద్రియాలకి అంటే సెన్స్ పర్సెప్షన్ కన్నా అవతల ఇంకా వెనక్కి ఇంకా సూక్ష్మతరమైనటువంటిది అని బాబూజీ గారు చెప్తున్నారు. అలాగే విశ్వానికి కూడా చాలా రూపాలు వెనకలున్నాయి. మనిషికి కూడా అలాగే ఎన్నో సూక్ష్మమైనటువంటి రూపాలు ఉన్నాయి. అన్ని సూక్ష్మ రూపాలకి ఒక కేంద్రం ఉంది. ఆ కేంద్రము ఈ విశ్వరచనకు కారణమైనటువంటి కేంద్రము రెండు ఒక్కటే. ఇవి రెండు ఒకటే. శూన్యము నుంచి మొత్తం ఈ విశ్వమంతాను రచించబడింది. అదే రీతిగా మనిషి కూడా అదే బిందువు నుంచే వృద్ధి చెందినాడు అని బాబూజీ గారు చెప్తున్నారు. ఇంకా సృష్టి జరిగేటువంటి సమయంలో దానికన్నా పూర్వం ఏంటంటే కేవలం సృష్టి జరగడానికి కావలసినటువంటి మూల కారణం మాత్రమే ఉండింది. అన్ని వస్తువులు సృష్టిలో ఉండేవంతాను తమ ప్రత్యేకతను కోల్పోయి మనకు ఈరోజు కనిపించేటువంటి సృష్టి ఏముంది కదా, అదంతా తన ప్రత్యేకతనంతా కోల్పోయి ఆ సృష్టి సర్వము ఆ మూల కారణంలోనే లీనమయ్యి చాలా సూక్ష్మ రూపంలో ఉండేది అని చెప్తున్నారు. దానికి మనం ఏం చెప్పాలి, ఏమి మనం ఇప్పుడు అనుకోవచ్చు అంటే, ఇప్పుడు ఒక విత్తనం ఉంటుంది. ఆ విత్తనం ఏంటంటే మనం విత్తితే అది మొలకెత్తి ఒక చిన్న చెట్టుగా పెరిగి మళ్ళీ పెద్ద మహావృక్షం అయిపోతుంది అన్నమాట. అంటే ఆ మహావృక్షం ఎక్కడుండింది? ఆ విత్తనంలోనే ఉన్నింది అన్నమాట. కానీ ఎలా ఉన్నింది? తన అస్తిత్వాన్ని అంతా కోల్పోయి ఆ విత్తనంలో ఉన్నింది. ఎప్పుడైతే ఆ విత్తనాన్ని విత్తి దానికి పోషణనిస్తూ పోయినామో అది పెరుగుతూ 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 మహావృక్షం అయిపోయింది. కాబట్టి మహావృక్షం కావాలంటే దానికి మూల కారణం ఏంటి? విత్తనం. అలాగే ఇప్పుడు మనకి ఎన్నో ధాన్యాలు పండుతున్నారు, పళ్ళు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్నీ పండిస్తున్నారు. దేని గురించి? దానికి కారణం ఏంటి? మూల కారణం ఏంటి? మనం భోజనం చేస్తాం. ఆ భోజనానికి మూల కారణం ఏంటి? లేదా అది వంట వండుకుని తింటాం, దానికి కారణం ఏంటి? మనం భోజనం చేస్తాం. భోజనానికి కారణం ఏంటి? ఆకలిస్తుంది. అంటే ఆకలికి కారణం ఏంటి? మనం అస్తిత్వంలో ఉన్నాం. అంటే ఇది ఇంత ఏంటి మూల కారణం ఏంటి? మనిషి ఉండి మనిషికి ఆకలి ఉండబట్టే ఇవన్నీ పండించుకొని తింటున్నాము, వంటలు వండుకొని తింటున్నాము. ఆ మనిషి లేడు లేదా ఆకలి లేదు అంటే ఇంకేముంది, అవసరమే లేదు.
ఆ రకంగా అంటే ప్రతి దానికి ఏదన్నా ఒక ప్రక్రియ జరగాలి అంటే దానికి ఒక కారణం ఉంటుంది, దానికి ఒక మూలం ఉంటుంది, దాన్ని మూల కారణము అంటారన్నమాట. దానికి అది ఉంటేనే ఏదన్నా ఒక క్రియాత్మకమైనటువంటి సృష్టి జరుగుతుందన్నమాట. దాన్ని బాబూజీ గారు చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే ఆ ఒక సృష్టి రచనదంతాను ఏముంది కదా, అది ఒక గుప్తమైనటువంటి స్థితి లోపల ఉండి, ఆ చలనము కూడా గుప్తంగానే ఉండి అతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఉండి ఈ మొత్తము సృష్టి అన్నీ ఒకటైన తర్వాత ఒకటి, ఒకటైన తర్వాత, అంటే చాలా సూక్ష్మ రూపము నుంచి ఇంకొక సూక్ష్మ రూపం, దాని నుంచి కొద్దిగా స్థూల, కొద్ది ఈ ఒక స్థూల రూపాన్ని దాల్చింది. అలాగే మనిషి కూడా ఆ కేంద్రం నుంచి ఎన్నో సూక్ష్మమైనటువంటి రూపాలలో పొరలు పొరలు దాన్ని దాటి ఈ స్థూలమైనటువంటి రూపానికి వచ్చినాడు. ఎలాగా అంటే మొట్టమొదటి ఏముండింది, ఆ శూన్యం లోపల, ఆ కేంద్రం లోపల, మనిషి నిర్మాణం లోపల మొట్టమొదటిది ఏంటి అంటే మనిషి యొక్క వ్యక్తిత్వము, ఐడెంటిటీ అంటారు ఇంగ్లీష్లో. దాని గురించి ఎరుకొచ్చిందనమాట మొదటిసారిగా. ఎప్పుడైతే ఆ ఎరుకొచ్చిందో దానిపైన ఒకటైన తర్వాత ఒకటి, ఒకటైన తర్వాత పొరలు అలాగే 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 పేరుకుంటూ పోయి అదేమైంది, అహంకారంగా మారిపోయింది. నేనుకి అహంకారానికి చాలా వ్యత్యాసం. ఆ ఒక వ్యక్తిత్వం ఏముంది కదా, ఐడెంటిటీ, అది సూక్ష్మమైనటువంటిది. అహంకారం అనేది చాలా స్థూలమైనటువంటిది. మనస్సు మళ్ళీ ఇంద్రియాలు బుద్ధిశక్తులు పనిచేసి ఇంకా కొద్దిగా స్థూలత్వాన్ని ఏర్పరిచి, ఆహా నేను మనిషినయ్యా అనే దాంట్లో తప్పులేదు, నేను మనిషిని అనేది ఓ నాకన్నా ఇంకెవరు గొప్పవాళ్ళు లేరు అనేది అది అహంకారం. ఓ నాకన్నా తెలివైనటువంటి వాళ్ళు ఇంకెవరు లేరు అనేది ఇది ఇంకా బుద్ధిశక్తి ఉపయోగించేది. అంతేకాకుండా మనస్సు, ఇంద్రియాలు, బుద్ధిశక్తి ఇవన్నీను ఇంకా స్థూలత్వాన్ని పెంచిందన్నమాట. ఆ రకంగా శారీరక మానసిక చేష్టల సంస్కారాలని ఏర్పాటు చేస్తూ పోయిందన్నమాట. చివరికి ఏంటంటే మనిషి ఇప్పుడు అత్యంత స్థూల రూపంలో ఉన్నాడు. ఈ స్థూల రూపము నుండి మనం వెనక్కి వెళ్ళాలి. అంటే సూక్ష్మమైనటువంటి సూక్ష్మమైనటువంటి అన్ని పొరలని దాటుతూ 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 మనం ఆ కేంద్రం వైపుకి నడుచుకుంటూ వెళ్ళాలి. దీనికి సామాన్యంగా ఏంటంటే అనుసరించేటువంటి విధానం ఏంటి అంటే కర్మ, ఉపాసన అంటే భక్తి, జ్ఞానం అనేది మూడు విభజించబడింది అనమాట. ఇది అన్ని మతాలలోనూ ఇది ఆధారము, ఇది పునాది ఉన్నట్టుగా. అంటే ఏం పని చేస్తావు, ఏ కర్మ చేస్తావు, ఆ రకంగా నీ జీవితం ఉంటుంది. కాబట్టి సత్కర్మ చెయ్యి అని చెప్తాడనమాట.
అలాగే ఉపాసన చేయి అంటే భక్తి చేయి, భగవంతుడిని భక్తి చేసి ఎంత బాగా ఎక్కువగా భక్తి చేస్తావో, నిజమైన భక్తి బాబూజీ గారు చెప్పారు కదా ఏమని, ప్రేమ గురించే ప్రేమించేటువంటిది. ఎప్పుడైతే అది చేస్తామో భగవంతుడి సాక్షాత్కారం చాలా తొందరగా అవుతుంది మనకు. అలాగే జ్ఞానము, ఇది ఏంటి, ఇది నేను స్థూల శరీరము, దీని వెనకలు ఇంకేదో ఉంది, ఆ సూక్ష్మ శరీరం దాని వెనకలు ఇంకేమో ఉంది, కారణ శరీరం. ఆ రకంగా మనము దాన్ని జ్ఞానోపార్జన అంటారు దాన్ని. అంటే దాన్ని వెతుకుతూ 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 అన్వేషిస్తూ అన్వేషిస్తూ వెళ్తూ వెళ్తూ తెలుసుకుంటూ పోయేది అది జ్ఞాన మార్గము. ఈ రకంగా కర్మ, భక్తి, జ్ఞాన మార్గం అనేటువంటి మూడు అన్ని మతాలలోనూ ఆధారమైనటువంటివి. ఈ విషయాన్ని అనుసరించేదానికి ప్రాథమికమైనటువంటి సాధనలు ఉన్నాయి కదా, అవి నాలుగు ఉన్నాయన్నమాట. దాన్ని సాధన చతుష్టయము అంటారు. దాదాపు అవి అన్ని దగ్గరలో ఒకటే అని చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మనం సాధన చేస్తున్నాము, ధ్యానం చేస్తున్నాము, శుద్ధీకరణ చేసుకుంటున్నాము, రాత్రి ప్రార్థన చేసుకుంటున్నాము, నిరంతరం స్మరణ చేసుకుంటున్నామంటే దేని గురించి, దేనికి? ఆ భగవంతుడి సాక్షాత్కారాన్ని పొందడానికి. భగవంతుడి సాక్షాత్కారం అంటే ఆత్మ సాక్షాత్కారమే. ఆత్మ సాక్షాత్కారం అంటే భగవంతుడి సాక్షాత్కారమే అనేది బాబూజీ గారు మనకి ఇవాళ తేట తెల్లగా వివరించినారన్నమాట. ఇది మనం తెలుసుకొని మనం ఎందుకు గాను సాధన చేయాలి అనే దాన్ని మనం ఎప్పుడైతే మన దృష్టిలో పెట్టుకుంటామో మన సాధన ఇంకింత ఇంకింత మెరుగుగా, ఇంకింత చాలా వేగంగా ముందుకు వెళ్తూ పోతుందన్నమాట. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.